ఈ లోకములో దేవుణ్ణి ప్రేమించి ఆయనను పూర్ణాత్మతో, పూర్ణ హృదయంతో, పూర్ణ బలముతో సేవించిన అలుపెరగని మిషనరీ యోధురాలు AmycarMichael, ముద్దుగా లేడి కళ్ళ దొరసాని అని పిలుస్తారు. స్వాతంత్రానికి పూర్వము భారతదేశములో బహుబలముగా పాతుకుపోయిన సతీ సహగమనము, కుల వ్యవస్థ, వర్ణ వ్యవస్థ యొక్క పైశాచిక రూపమును దేవాలయంలో దేవుళ్లకు వివాహము చేయబడి బహునిష్టమైన జీవితము అనుభవించే దేవదాసీల యొక్క హేయమైన స్థితిని బాహ్య ప్రపంచమునకు తెలియజెప్పి బాల్యంలోనే దేవదాసీలుగా సమర్పించబడ్డ పాలబుగ్గల పసిపాపలను ఆ వ్యవస్థ యొక్క నరకపు పట్టు నుండి విడిపించడానికి దాదాపు అర్ధ శతాబ్దం పాటు అలుపెరగని పోరాటము చేసి క్రీస్తు నందున్న స్వాతంత్రమును సంపూర్ణముగా ప్రకటించిన దీనురాలు AmycarMichael. క్రీస్తు ప్రేమను తనలో ప్రతిఫలింపచేసిన ఏమీ జీవితం ఎంతో ఆశీర్వాదకరం. రండి, ఏమి గారి గురించి మరింత తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఉత్తర ఐర్లాండ్ తీర ప్రాంతమునందు గల డౌన్ జిల్లాలోని మిల్లైన్ గ్రామంలో 1867 డిసెంబర్ 16న దైవ భయము కలిగిన డేవిడ్ మరియు కేథరిన్ కార్మికల్ దంపతులకు ఏడుగురు సంతానంలో జ్యేష్ఠురాలిగా ఏమీ పిట్రిన్ కార్మైకెల్ జన్మించింది. తమ తండ్రి గారు పిండి మిల్లు నడుపుతూ కుటుంబ పోషణ జరిగించడంతో పాటు ఎందరో గ్రామ ప్రజలకు జీవనోపాధిని కల్పించి పిల్లల కోసం ఒక స్కూలును, మిల్లు కార్మికుల కోసం రాత్రిని బడిని ఏర్పాటు చేసి ఆదివారం సాయంత్రమున సువార్త పరిచర్య చేసేవాడు. సముద్రమునకు ఆనుకుని ఉండే పెద్ద ఇల్లు, చుట్టూ విశాలమైన ఆవరణంలో వివిధ రకములైన పుష్ప, ఫల, వృక్ష జాతులతో పచ్చగా కలకలలాడుతూ నిత్యము తాజాగుండే పర్యావరణము, తన తోబుట్టువులు, స్నేహితులు మరియు చుట్టూ ఉన్న ప్రజలంటే ఏమీకి ఎంతో ఇష్టం. బాల్యం నుండే బహుదూకుడు స్వభావం కలిగిన తుంటరి పిల్లగా పేరు తెచ్చుకుంది. ఊహ తెలిసినప్పటి నుండి ఇంటిలో క్రమమైన ప్రార్థన వాతావరణం, ఆదివారం దేవుని మందిరంలో ఉదయ సాయంకాలపు ఆరాధనన్నింటికి ఎంతో క్రమముగా ఇష్టపూర్వకముగా అలవాటు పడినప్పటికీ తన హృదయంలో ఎంతో తిరుగుబాటు కలిగి ఉండేది. ఇలా తన జీవితం ఎంతో ఆనందంగా, ఆహ్లాదంగా, అల్లరిగా జీవిస్తూ రోజులు గడిచిపోతున్నాయి. ఏమి చిన్నప్పుడు ఇండియాలో మిషనరీగా పనిచేస్తూ కొంతకాలము సెలవులతో గడపడానికి ఐర్లాండ్కు తిరిగి వచ్చిన ఒక మిస్సమ్మ గారిని కలుసుకున్నది. ఫాదర్ గారి ఇంటి పక్కన ఆవిడ నివాసం ఉండేది. ఇండియాను గురించిన కథలు చెప్పమని ఏమి ఆవిడను బ్రతిమాలుకొని వాటిని వింటుండేది.
ఆ సంగతులలో 10 ఏండ్ల మల్లికను గూర్చిన వృత్తాంతమును ఏమీ ఎన్నడూ మర్చిపోలేదు. మల్లిక అత్తగారు బహు దుర్మార్గురాలైన స్త్రీ. తన కుమారుడి ఉద్యోగంలో పదోన్నతి ఇప్పించడానికి అతని యజమానికి తన కోడలినే ఎరగా వేసింది. మల్లికను పట్టుచీరతోనూ బంగారు నగలతోనూ బాహుగా అలంకరించి ఒక బండి ఎక్కించి యజమాని ఇంటికిని పంపించింది. జరుగుతున్న వాటిని బట్టి బహుగా కుమిలిపోతున్న బాలమల్లిక యజమాని ఇంటి మెట్లు ఎక్కుతూ అతడు గనక తనను ఏమైనా చేయబోతే కిటికీ పగలగొట్టి గాజు ముక్కలు తిని చచ్చిపోతాను అనుకుంటుంది. తాను మొక్కే దేవుళ్ళు తనను రక్షిస్తారని ఆమెకు నమ్మకం లేదు. అనుకున్నట్లుగానే ఎవరూ ఆమెను రక్షించలేదు. మల్లిక గాజు ముక్కలు తిని చనిపోలేదు, కానీ ఆ పసి జీవితము మట్టుకు గాజు ముక్కల్లా పలిగిపోయింది. ఈ వృత్తాంతమును విన్న ఏమి కడుపు రగిలిపోయింది. వెంటనే లాయర్ గారి యొద్దకు వెళ్ళి తాను ఇండియాలో సంప్రదాయములనే సాతాను హస్తములలో నలిపివేయబడుతున్న బాలికలను రక్షించేందుకు వెళ్ళడానికి ఎంతకాలమునకు తనకు అర్హత వస్తుందని అడిగింది. చిన్నారి ఏమి రోషమును సంతోషముతో తిలకించిన లాయర్ గారు చెడుతనమును తప్పక నిరోధించాల్సిందేనని ప్రోత్సహిస్తూ మరో 6 ఏళ్లకు ఏమీకి ఇండియాకు వెళ్ళే అర్హత వస్తుందని తెలియజేశారు. ఇలా తన జీవితం అన్ని విధాలుగా సంతుష్టిగా ఉంది. అనురాగాలు, ఆప్యాయతలు మధ్య దేవుని దేనికి లోటు లేకుండా జీవిస్తున్న సమయం అది. అయితే దేవుడు ఏమీ జీవితంలో తన ప్రణాళికను అమలుపరిచే పనిని మొదలుపెట్టాడు. ఏమీకి 13 ఏళ్ల వయసు వచ్చినప్పుడు పిల్లలకు దేవుని వర్తమానం అందించడానికి ఒక సువార్తికుడు వచ్చాడు. ఆయన తన వర్తమానమును ముగించిన తరువాత అందరూ తలలు వంచి యేసు నన్నెంతో ప్రేమించును, ఎంతో ప్రేమించును అని పాట పాడాలని కోరగా అందరితో కలిసి ఏమి కూడా యథాఫలంగా పాట పాడుచున్నది. ఇప్పుడు విన్న సువార్త ఎప్పుడూ విన్నదే, మరియు పాడుచున్న పాట కూడా ఎప్పుడూ పాడేదే. కానీ ఆ లేత హృదయంలో దేవుడు తన క్రియ జరిగిస్తున్నాడు. దేవుడు తనని ప్రేమిస్తున్నాడని, తాను కూడా ఆయనను ప్రేమించవలసిన తరుణం ఆసన్నమైనదని ఏమి గుర్తించింది. ప్రభువు ప్రేమకు పరవశురాలైపోతూ తన జీవితంలో ఆయన్ని ఆహ్వానించింది. ఈ విషయమును కొన్ని సంవత్సరాల తరువాత, నేను జీవించలేని జీవితంలోనికి, నేను మరణించలేని మరణములోనికి, ఆయన జీవితమునకు ఆయన మరణమునకు నా నిత్యత్వమును అప్పగించానంటూ ఏమీ వివరించింది. ఇదే తన మారు మనస్సుకు రక్షింపబడడానికి సంకేతము. ఎంతో సంభ్రమముతో కూడిన బాల్యము వేగంగా గడిచిపోతుండగా పిండి మిల్లుల నిర్వహణలో నష్టం వచ్చినందున డేవిడ్ కార్మైకెల్ తన ఊరిని విడిచి కుటుంబంతో సహా బెల్ఫాస్ట్ నగరం చేరుకొని అక్కడ చిన్న వ్యాపారం పెట్టుకొని జీవనం కొనసాగిస్తున్నాడు. పిల్లలు స్థానిక పాఠశాలకు వెళ్తున్నారు. ఒకనాడు నిమోనియా బారిన పడిన డేవిడ్ అనారోగ్యంతో మంచం పట్టగా ఆ కుటుంబం పరిస్థితి ఒక్కసారి తలకిందులైంది. తమ మీదికి వచ్చిన ఆర్థిక సంకటములను బట్టి ఏమీ మూగగా ఏడుస్తూ తన కన్నీళ్లు తల్లికి కనబడకుండా జాగ్రత్త పడేది.
తన తండ్రికి అచ్చి ఉన్న అప్పులను కూడా వారి పరిస్థితిని చూసి ఎగవేసే ప్రయత్నాలు చేయడం బట్టి వాళ్ళెంతో దుఃఖపడ్డారు. తమ ప్రార్థనలకు జవాబిచ్చి డేవిడ్ స్వస్థపరచబడతాడని తల్లి మరియు కుమార్తెలు ఆశించారు. కానీ దేవుని ఉద్దేశాలు వేరుగా ఉన్నాయి. ఎంతో భక్తిగల ఇల్లాలిని మరియు కన్నబిడ్డలను గొప్ప ఆర్థిక సమస్యలతో విడిచిపెట్టి డేవిడ్ 1885లో ప్రభువు యొద్దకు వెళ్ళిపోయాడు. తన భర్త నిష్క్రమణతో తన శూన్యము ఆవరించగా విధవరాలైన కేథరిన్ ఏడుగురి బిడ్డల భవిష్యత్తును గురించి దిగులుతో కృంగిపోయింది. అప్పటి వరకు ఏడుగురు బిడ్డలతో ఒకదానిగా తన అవసరాలన్నింటి కొరకు ఏమి తల్లిదండ్రుల మీద ఆధారపడేది. ఇప్పుడు తన తమ్ముళ్ళు మరియు చెల్లెలు తన వైపు చూస్తుంటే తండ్రి బాధ్యత ఇక మీదట తానే తీసుకోవాలని ఏమీ అర్థం చేసుకుంటుంది. కానీ తన హృదయంలో తనకు తండ్రి ఎవరు, తన అవసరాలన్నీ ఎవరు తీస్తారు అనే ప్రశ్నలకు జవాబులు దేవుని వాక్యంలో నుండి వచ్చాయి. తన పరిశుద్ధాలయమందుండు దేవుడు తండ్రి లేని వారికి తండ్రియు విధవరాండ్రకు న్యాయకర్త అయి ఉన్నాడు. లేలేత వయసులోనికి అడుగుపెట్టిన ఏమి విశ్వాసముతో తన మీద ఆధారపడినట్లుగా దేవదేవుడు పరిస్థితులను నియంత్రిస్తున్నాడు. తాను దేవుని సేవించడానికై మిషనరీగా వెళితే బాగుంటుందన్న ఊహలు నిదానముగా ఏమి హృదయంలో మొగ్గు తొడుగుతున్నాయి. ఇది మొదలుకొని తన జీవితంలో అనేక పరిణామాలు చోటు చేసుకున్నాయి. సామాజికంగా బలవుతున్న పిల్లలను రక్షించడంలో తన హస్తాన్ని దేవుడు ఎలా బలపరిచాడో తర్వాయి భాగంలో తెలుసుకుందాం.